కష్టపడే తత్వంతో ఇష్టపడి చదివితే సివిల్ సాధించడం కష్టం కాదంటున్నారు కడపకు చెందిన క్రాంతి. ఎర్రముక్కపల్లెకు చెందిన క్రాంతి ఆల్ ఇండియా సివిల్స్లో 65వ ర్యాంకు సొంతం చేసుకున్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, సివిల్ సాధించాలన్న లక్ష్యంతో కృషి చేశానని క్రాంతి వివరించారు. అభిరుచి ఉన్న అంశాన్ని ఎంచుకుని కష్టపడితే విజయం తప్పక వరిస్తుందంటున్న ఈ ర్యాంకర్ కోచింగ్ లేకున్నా విజయం సాధించవచ్చని యువతకు సూచిస్తున్నారు.
ఇంజనీరింగ్ ఐఐటి ఢిల్లీ మెకానికల్ ఇంజనీరింగ్లో చేశానండి. 2012లో పాస్ అవుట్ అయ్యాను. తర్వాత సివిల్స్ 2013లో ఫస్ట్ టైం రాశాను. సివిల్స్ రాయాలని చిన్నప్పటి నుంచే నాకు అవేర్నెస్ ఉండేదండి. మా నాన్నగారు బాగా ప్రోత్సహించేవారు. 2013లో ఫస్ట్ టైం రాసినప్పుడు 562 ర్యాంక్ వచ్చింది. ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్ వచ్చింది. సెకండ్ టైం రాసినప్పుడు 230 ర్యాంక్ వచ్చింది. దాంతో Indian revenue service income tax వచ్చింది. థర్డ్ టైం రాసినప్పుడు నాకు 65th rank, అదే ఈసారి 65th rank వచ్చింది. కొత్త ఆస్పిరెంట్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే బాగా ఇష్టపడి చదవండి అండ్ మంచి గైడెన్స్ తీసుకోండి. అండ్ అంటే కోచింగ్ వెళ్ళాలా అన్న కంపల్షన్ అయితే ఏం లేదు. కోచింగ్ తీసుకోకుండా కూడా చాలామంది ర్యాంక్స్ తెచ్చుకున్నారు.